అందరికీ నమస్కారములు, వందనాలు. ఈరోజు మన జాతీయ విద్యా దినోత్సవం, National Education Day. మన దేశం యొక్క మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. విద్య కోసం అతని యొక్క తెలివిని అందరూ తెలుసుకు అతను విద్యాశాఖ మంత్రిగా చేశారు. విద్య కోసం మానవ అభివృద్ధి, ఇప్పుడు వచ్చి విద్యాశాఖ మంత్రి, ఇప్పుడు వచ్చి మానవ అభివృద్ధి శాఖ మంత్రి అంటారు. అప్పుడు విద్యాశాఖ మంత్రి, సపరేట్గా విద్య కోసం ఒక మంత్రి ఉండేవారు. ఆ భారతదేశానికి విద్యాశాఖ మంత్రిగా 11 సంవత్సరాలు పనిచేశారు. ఎన్ని సంవత్సరాలు? 11 సంవత్సరాలు మన దేశానికి విద్యాశాఖ మంత్రిగా సేవలు అందించారు. అలా మన కోసం ఈరోజు మన రియాజ్ గారు, మన రెహమాన్, అబ్దుల్లా భాయ్ ఇలా ఫౌండేషన్ ఉంది కదా, పిల్లల కోసం ఒక ఫౌండేషన్ పెట్టారు. చిన్న పిల్లల కోసం, స్కూల్ పిల్లల కోసం, పేద పిల్లల కోసం, స్కూల్ ఆపకుండా వాళ్ళు స్కూల్కి రావాలని ఏదైనా అవసరం ఉంటే చెప్తే వాళ్ళు ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. కానీ మనం చదువును మాత్రం ఆపకుండా ఉండాలి కదా. దానికోసం వచ్చే సహాయం కోసం మనం అందరం వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుదాం.
సార్ గారికి నా యొక్క నమస్కారములు. ఇక్కడ ముఖ్యంగా విశేషం ఎందుకంటే సార్ గారు, రియాజ్ సార్ గారు పిల్లల్ని అన్ని స్కూల్స్ పంచొచ్చమ్మా. ఈ నైట్ స్కూల్కి పంచొచ్చు, విద్యార్థులకు ఇవ్వచ్చు, అన్ని స్కూల్స్ పంచొచ్చు. పేద పిల్లలు ఉన్నారు ఉద్దేశంతో, ఎందుకు పేద పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అవసరాలు తీర్చాలి, వాళ్ళకి పెన్ ఇవ్వాలి, వాళ్ళకి నోట్బుక్ ఇవ్వాలి చెప్పి ఉద్దేశం ఎందుకు వచ్చింది సార్ గారికి? వీళ్ళు పేద పిల్లలు ఉన్నారు, పేదలకు సహాయం చేస్తే మనకి మంచి జరుగుతుంది, వాళ్ళకి ఉపయోగపడితే వాళ్ళ జీవితంలో పై స్థాయికి వెళ్తారనే ఉద్దేశంతో సార్ గారు మనకి పెన్నులు, ప్యాడ్లు తీసుకురావడం జరిగింది. సరేనా? Blue pen, red pen, books, note books తీసుకొచ్చారు చూడండి. ఇదే విధంగా కాంబాకం సహాయం చేశారు సార్. కాంబాకం ఉన్నప్పుడు కూడా పిల్లలందరికీ పెన్ను, నోట్ బుక్ ఇచ్చి చాలా సహాయం చేశారు. కాబట్టి సార్ యొక్క మంచితనానికి గట్టిగా క్లాప్ కొట్టండి ఒకసారి గట్టిగా.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి గురించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొత్త విషయాలు తెలుసుకున్నాను మీ సార్ గురించి. మీ సార్ చెప్పినప్పుడు మీలాగే నేను కూడా కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం జరిగిందనమాట. సో టీచర్లు ఇప్పుడు ఏ సందర్భమైనా కొత్త విషయాలు పిల్లలకి చెప్పడానికి ట్రై చేస్తూనే ఉంటారు. సో మనం అది తెలుసుకోవాలంటే రెగ్యులర్గా స్కూల్కి రావాలి, ఓకేనా? సార్ చెప్పారుగా, ఎవరు చెప్పినా, ఇప్పుడు ఈవెన్ దో నేను చెప్పినా మీకు ఒకటే, ఈ ఏజ్లో మీరు చదువుకోవాలి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చిన్న చిన్న వస్తువులు లేకనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణాలతో స్కూల్ డ్రాప్ అవ్వడం ఇలాంటివి చేయకూడదనే మేము బ్యాక్ సపోర్ట్ ఇది ఇస్తా ఉన్నాం అనమాట.
సో రెగ్యులర్గా స్కూల్కి రండి. అది కాక ఇప్పుడు ప్రజెంట్ నవేడేస్ మీకు అట్మాస్ఫియర్ సూపర్గా ఉంది అసలు. స్కూల్ అట్మాస్ఫియర్, ఫ్యాన్లు, లైట్లు, ఇలా మార్బుల్, అసలు స్ట్రక్చరే మారిపోయింది, స్కూల్ స్ట్రక్చర్. సో ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంచక్కా బాగా చదువుకొని మంచిగా ఫ్రెండ్స్ ఉన్నారు బాగా మీకు, ఇంతమంది సర్కిల్, ఇంతకుముందు తక్కువ ఉంటారు క్రౌడ్, ఇప్పుడు బాగా సర్కిల్ పెరిగినట్టుంది బాగానే ఇక్కడ. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఏదైనా డౌట్ ఉంటే మీ టీచర్లు అడుగుతూ హ్యాపీ తెలుసుకుని బాగా చదువుకోండి, ఓకేనా? నేను కాంబాకం నుంచి మేడం చెప్పారు కదా, ఇలాగా కొంతమంది టీచర్లు పర్టికులర్గా మాకు ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. మా పిల్లలు ఇలా ఉన్నారు సార్, ఏదైనా ప్రోగ్రామ్ నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా ప్రోగ్రామ్ కానీ మీరు చేస్తే కనుక మా స్కూల్కి రండి అది ఇది అని. ఇలాగే ముజీబ్ సార్ చాలాసార్లు అడిగారు అనమాట. నాకు ఎప్పుడు నోటిఫికేషన్ లాగా ఇస్తా ఉంటారు అనమాట, మా స్కూల్ ఉంది, మా స్కూల్ ఉంది. దాంతోపాటు ఈరోజు నేను సడన్గా అనుకున్నాను అనమాట, ఈ ప్రోగ్రామ్ చేయాలి, ఈరోజు ఒక ప్రోగ్రామ్ మిస్ అయిపోతుంది. ఓవరాల్ కొంతమంది టీచర్ని ఫోన్ చేసి ర్యాండమ్గా అడిగితే కనుక పర్టికులర్గా సిఎల్ఎన్ పల్లి స్కూల్కి వెళ్ళండి సార్, అక్కడ నీడ్ ఉంది, పర్టికులర్ ఆ టీచర్స్ కూడా కొంచెం ఎఫెక్ట్ పెట్టి చూస్తా ఉన్నారు పిల్లల గురించి, సో అక్కడికి వెళ్ళండి అని చెప్పి కొంతమంది టీచర్లు కూడా రెఫర్ చేశారు అనమాట మీ స్కూల్కి. సో అంత గుడ్ will ఉంది మీ స్కూల్కి, మీ టీచర్స్కి. సో దాన్ని అలాగే ఆ స్టాండర్డ్స్ అలాగే కాపాడుకోండి, ఓకేనా? Thank you.